హాయ్ అండి, welcome back to my channel Mr and Mrs Andhra Tamil vlogs. పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇంకా తల్లులకి ఒకటే టెన్షన్గా ఉంటుంది, ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా, సాయంత్రం స్నాక్స్ ఏం చేయాలని. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి హెల్తీగా ఇంట్లోనే పిల్లలకి మంచిగా స్నాక్స్ కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్ కానీ దీంతో చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది పిల్లలకనే కదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దామా. ఇక్కడైతే ఒక బౌల్ తీసుకున్నానండి. అందులోకి ఒక పండిపోయిన బనానా అయితే వేసుకుంటున్నానండి. కొంతమంది పిల్లలు ఏంటంటే బనానాని ఎక్కువగా ఇష్టపడరండి. ఎక్కడ దాకా ఎందుకు, ఇంట్లో మా పిల్లలు అయితే బనానాని ఎక్కువగా ఇష్టపడరు. అలాంటప్పుడు నేనైతే ఇలా చేసి పెడతానండి. అసలు బనానా వేసిన ఫ్లేవరే తెలియదు, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఇలా బనానాని వేసుకున్న తర్వాత మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. దానికి ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లం పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. మనము పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి నేనైతే ఎప్పుడు పిల్లలకి ఏ స్వీట్స్ చేసినా కూడా అందులోకి బెల్లాన్ని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటానండి. చక్కెరని అంత ఎక్కువగా వాడను నేను. తర్వాత ఒక 4 యాలకులను అయితే మెత్తగా దంచుకుని ఇందులో వేసుకున్నానండి. తర్వాత కొంచెం సోడా ఉప్పు వేసుకున్నానండి, కొంచెం ప్లఫీగా వచ్చేదానికి. అలాగే కొంచెం ఒక్క పించ్ అంటే ఒక పించు మామూలు సాల్ట్ అయితే వేసానండి. మనము స్వీట్స్ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం సాల్ట్ కనుక వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే మన వీడియోని లైక్ చేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి ఈ స్వీట్ రెసిపీ అనేది. ఇంతవరకు ఈ స్వీట్ రెసిపీ ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లాస్ట్లో ఇందులో నేను వచ్చేసి కొంచెం ఎండు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. నేనైతే వేస్తున్నాను, వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని బ్యాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో వీడియోలో నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి స్వీట్స్ కదా, పిల్లలకి పెట్టచ్చా అనే డౌట్ అయితే ఏం అవసరం లేదండి. ఇందులోకి బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి డౌట్ లేకుండా పిల్లలకైతే పెట్టచ్చండి. చాలా హెల్దీ కూడాను. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్త్కి చాలా మంచివండి. బనానా అయినా కానీ లేదంటే గోధుమ పిండి, బెల్లం పౌడర్ ఇవన్నీ కూడా హెల్త్కి మంచివేనండి. ఇంకా ఇలా కలుపుకున్న ఈ బ్యాటర్ని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఎలా ఉందనేది చూసుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా ఉన్నట్లయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇలా పొంగనాల కడాయి అయితే పెట్టుకోవాలండి. అందులోకి నెయ్యి అయితే ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్స్ అనేది నెయ్యితో కనుక చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మనం పిల్లలకి చేస్తున్నాం కాబట్టి నెయ్యి యూస్ చేస్తే చాలా మంచిది. నేనైతే నెయ్యి యూస్ చేస్తానండి పిల్లలకి ఏదైనా స్వీట్ రెసిపీ చేసేటప్పుడు.
ఇలాగా నెయ్యి అంతా వేసుకున్న తర్వాత నెయ్యి బాగా వేడెక్కాక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బ్యాటర్ని అనేది కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అయితే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయండి. ఈ విధంగా ఫుల్గా వేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చాలా బాగుంటాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. మా వారు కూడా చాలా ఇష్టంగా తిన్నారు, చాలా బాగుందని చెప్పారు. నార్మల్గా మా పిల్లలు బనానా అంటే ఎక్కువగా ఇష్టంగా తినరండి, నార్మల్గా ఇస్తే తినరు. అలాంటప్పుడు నేను ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటానండి. ఇలా ప్యాన్ కేక్ లాగా కానీ లేదంటే ఇలా పొంగనాల్లాగా కానీ చేస్తానండి. చాలా బాగుంటుంది. అసలు బనానా వేసిన ఫ్లేవరే తెలియదు. అంటే కొంతమందికి బనానా ఫ్లేవర్ నచ్చకపోవచ్చు కదా, అలాంటి వాళ్ళ కోసము ఇలా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి. వీడియోలో చూపించిన విధంగా మంచి కలర్లోకి వచ్చేదాకా ఈ విధంగా కాల్చుకోవాలండి. దీనికైతే ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ పట్టదు, చాలా బాగుంటుందండి. నేనైతే నేతితో కాల్చాను కాబట్టి టేస్ట్ అనేది ఇంకా రెట్టింపు అయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. వీడియోలో మీరే చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా వచ్చాయో, లోపల వరకు చాలా బాగా ఉడికాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటాం కాబట్టి లోపల వరకు బాగా ఉడుకుతుందండి. అదే హై ఫ్లేమ్లో పెట్టామంటే పై వరకు కాలుతుంది, కానీ లోపల అనేది సరిగా ఉడకదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. మీకు నచ్చాయా? నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంతవరకు ఈ రెసిపీ ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి డౌట్ లేకుండా మీ పిల్లలకైతే ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం.